హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలో పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షన్ లబ్ధిదారులకు ముఖ్య ప్రకటన, పెన్షన్ వాయిదా అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అయితే పెన్షన్ ఎందుకు వాయిదా పడింది, మళ్ళీ ఎప్పుడు ఇస్తారనే విషయాలు పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏపీలోని జగన్ సర్కారుకు కేంద్ర ఎన్నికల సంఘం పెన్షన్లను సకాలంలో అందించాలని స్పష్టమైన ఆదేశాలను జారీ చేసిన సంగతి తెలిసింది. ఇక ఎన్నికల కోడ్ నేపథ్యంలో లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పెన్షన్లను అందించాలని ఆదేశించింది. ఇక పెన్షన్ల పంపిణీకి సచివాలయ ఉద్యోగులను వాడుకోవాలని తెలిపింది. ఈ నేపథ్యంలో మే 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ ప్రారంభిస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అయితే 1వ తేదీన పెన్షన్లు బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని, ఖాతాలు లేని వాళ్లకు సిబ్బంది ఇళ్ల వద్దకే వచ్చి పంపిణీ చేస్తారని పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ కుమార్ వెల్లడించారు. అయితే మే 1వ తారీఖున అంటే ఈరోజు కార్మికుల దినం కాబట్టి బ్యాంకులకైతే హాలిడే ఇచ్చారు. ఈరోజు బ్యాంకులకు సెలవు. ఈ క్రమంలో ప్రతి ఏడాది మాదిరే మేడే నాడు బ్యాంకులకు సెలవని జిల్లా కలెక్టర్లు పెన్షన్ లబ్ధిదారులు గమనించాలని, దీనిని దృష్టిలో ఉంచుకొని తగిన చర్యలు తీసుకోవాలని ఒక ప్రకటన జారీ చేశారు. దీంతో ఈరోజు పెన్షన్ల పంపిణీ లేనట్టేనని స్పష్టంగా తెలుస్తుంది. ఇక రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభించే అవకాశం అయితే ఉందని అధికారులు చెప్తున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఈ రోజు ఇవ్వవలసిన పెన్షన్లు అయితే వాయిదా పడ్డాయి. ఎందుకంటే ఈరోజు మేడే సందర్భంగా బ్యాంకులకైతే హాలిడే ఇచ్చారు కాబట్టి ఈరోజు బ్యాంకులన్నీ సెలవులు కాబట్టి ఈరోజు పెన్షన్లు అయితే పంపిణీ వాయిదా వేయడం జరిగింది. రేపైతే యథావిధిగా పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. నేరుగా అర్హులైన ప్రతి ఒక్కరి లబ్ధిదారుల ఖాతాలోనైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఎవరికైతే బ్యాంకు ఖాతాలు ఉండవో వారందరి దగ్గర కూడా అధికారులు వచ్చి నేరుగా పెన్షన్ల పంపిణీ యథావిధిగా రేపటి నుంచి జరుగుతాయని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.